హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? ఈరోజు చింత చిగురు ఎండు చేపల కర్రీ అయితే చేయబోతున్నాను. అదే వీడియో ఏంటో మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Wait wait wait.
చింత చిగురు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే చింత చిగురు నిన్న ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను ఒక పావు కేజీ. చూడండి, ఈ 2-3 నెలల్లోనే ఈ చింత చిగురు దొరుకుతుందండి. మళ్ళీ ఇప్పట్లో చింత చిగురు అనేది దొరకదు. ఇది చాలా అంటే చాలా హెల్దీ, ఒంటికి కూడా చాలా మంచిది. ఇయర్లో కనీసం 2 టైమ్స్ అన్నా తినాలి. సో ఈరోజు అయితే చింత చిగురు ఎండు చేపలు అయితే చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. అందులో కూడా ఇవాళ సండే కదా, ఇవాళ అయితే ఇదైతే చేసేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎండు చేపలు కూడా తీసుకున్నాను నేను ఒక 50 రూపాయలు. ఏం కడుగుతా, రైస్ కూడా ఒకేసారి చేసేస్తే పని అయిపోతుంది కదా. ఇదిగోండి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేస్తా. ఇది కట్ చేస్తే మనకు తొందర తొందర కర్రీ చేసుకోవచ్చు. ఇదిగోండి గైస్, ఇవైతే నీట్గా ఇట్లా నీళ్ళలో మంచిగా కడుక్కోవాలి. ఈ తలలు ఉన్నాయి కదా, ఇవైతే తీసేయాలి. ఇవైతే తీసేసి నీట్గా కడుక్కొని నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. వీటిని అయితే శుభ్రంగా కడుగుతాను. ఇట్లా ఈ 2-3 సార్లు ఇదే నీళ్ళలో కడగాలండి. వీటిని నీళ్ళు పారబోసుకుంటూ నీట్గా కడగాలి. ఎందుకంటే వీటిలో ఇసుక దుమ్ము ఏమైనా ఉంటాయి కదా, ఆరబెట్టినాయి కదా, అయితే నీట్గా పోతుంది. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి ఇలా. ఇదిగోండి, మళ్ళీ మంచి నీళ్ళు పోసి మళ్ళీ 2-3 సార్లు కడుక్కోవాలి. ఎంత నీట్గా కడుక్కుంటే అంత మంచిగా ఉంటాయండి ఫ్రెష్గా. ఒక 2-3 సార్లు మంచి నీళ్ళు పోసి కడిగితే దీంట్లో డస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది. ఇవైతే కడిగేసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తా. ఇదిగోండి, ఇది కొంచెం కొమ్మలు కొమ్మలు ఉంటుంది కదా, ఇలా కొమ్మలు ఉండదు చూడండి. ఇవైతే మంచిగా ఇలా తీసేసుకొని నీట్గా ఇట్లా కట్ చేసుకుందామండి. ఇదైతే అంటే శుభ్రం చేసుకోవాలి, ఉన్న కొమ్మలను మొత్తం తీసేసి ఆకులు ఆకులుగా మిగిలించుకోవాలి. ఇదైతే ఇదిగోండి, ఇదైతే ఇట్లాగా పెద్ద పెద్ద కాడలు మొత్తం తీసేసి ఇదైతే పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. కర్రీ మొత్తం ఫుల్గా చూపించేస్తాను నేను ఎలా చేస్తాను ఏంటన్నది. ప్రత్యేకంగా ఈ వీడియో మా చెల్లి కోసం, ఎందుకంటే తనకు కొత్తగా పెళ్ళయింది. నువ్వు ఏదైనా కర్రీ చేసినప్పుడు స్పెషల్గా ఫుల్ వీడియో తీయి, నాకు కర్రీ మొత్తం అయిపోయేదాకా చూపించు అని చెప్పింది. సో తన కోసం అయితే వీడియో చూపిస్తాను. అలాగే మీరు కూడా చూసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చికెన్ చింత చిగురు చికెన్ అలా ఏ కర్రీలో చేసుకుని తిన్నా సూపర్గా ఉంటుంది. మటన్లో తినొచ్చు, పప్పు చేసుకోవచ్చు, మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. ఓకేనా?
కొంచెం అంత తీసి పెడతాను నేను, రేపు పప్పు చేస్తాను, చింత చిగురు పప్పు. అందుకే కొద్దిగా అంత తీసి పక్కన పెట్టుకుంటా, మిగతాదంతా మొత్తం కర్రీ చేస్తా. ఒకదాన్నే కాబట్టి అక్షర తినదంట మా అమ్మాయి. ఆయిల్ అయితే వేసానండి, ఆయిల్ హీట్ ఎక్కింది. సో ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. అయితే రెడ్గా వచ్చే వరకు వేయించుకుందాం. మరీ రెడ్గా కాదు, మరీ నార్మల్ కాదు, మధ్య రకంగా వేసి అయితే ఉడికించుకుందాం. కొంచెం అయితే సాల్ట్ వేస్తా ఇందులో, వేస్తే తొందరగా మగ్గిపోతుంది కదా. సో రుచికి సరిపడినంత సాల్ట్ అండి, ఎందుకంటే చింతపండు పులుపు ఉంటుంది కదా. కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా పడట్లేదు, లైట్గా వేసానండి, ఎక్కువ ఏమీ వేయలేదు. 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. కొంచెం అంత సాల్ట్, అంటే కొంచెం కాదు దానికి సరిపోవాలి కదా, చూసి వేసుకోవండి. ఒకసారి కలిపేసుకొని 2 నిమిషాలు మూత పెట్టేద్దాం, మంచిగా మగ్గాలి కదా. సో ఇవైతే కొంచెం మగ్గినాయి కదా, మనం ఎండు చేపలు కడిగేసి పెట్టాం కదా నీట్గా, అవైతే ఇప్పుడైతే ఇందులో వేస్తాయి. ఇగోండి, కాసేపు మగ్గాలి కదండి, దానికి కూడా ఉప్పు కారం అన్నీ పట్టాలి కదా, అందుకే ఇప్పుడు వేసుకున్నాం. ఇవైతే మంచిగా కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టామనుకోండి, మంచిగా మగ్గిపోతాయి నూనెలో. ఇంకొంతమంది ఎలా చేస్తారంటే వీటిని ఫస్ట్ నూనెలో వేయించేసి ఆ తర్వాత కూరలో జాయింట్ చేస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు. మనం ఇలా వేసినాం అనుకోండి, కొంచెం ఉప్పు కారం అనేది దీంట్లో పడుతుంది కదా. సో 2 నిమిషాలు అయితే మూత పెడతా. ఇదిగోండి మగ్గింది కదా, ఇప్పుడైతే చింత చిగురు వేసేస్తా ఇందులో. తొందరగా మగ్గిపోతుందండి, 2 మినిట్స్. ఇదిగోండి మనం ఇలా ఇలా అంటే సన్నగా తురుముకున్నట్టు అయిపోతుంది ఇది. అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా మొత్తం అనుకొని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం ఇలా అనుకోండి, ఇంకా తొందరగా మగ్గుతుంది. మొత్తం ఇందులో అయితే వేసేసి 2 నిమిషాలు మూత పెడదామండి, దగ్గరికి మగ్గిపోతుంది అది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కాదు మిస్టేక్, కారం వేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసి మూత పెడదాం. యాస్టీది ఇది చుక్క కూరలానే అండి, పుల్ల పుల్లగా భలేగా ఉంటుంది. అని అదైతే ఎలా తొందరగా మగ్గిపోతుందో ఇది కూడా అలానే మగ్గిపోతుంది. ఇదిగోండి దీనికి సరిపడినంత కారపొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, 1 టీ స్పూన్ వేస్తున్నాను. లైట్గా వాటర్ వేస్తున్నానండి, ఒక చిన్న గ్లాస్, ఎందుకంటే ఉడకాలి కదా. ఒకసారి కలిపేసుకుందాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం మంచిగా.
చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, చివరిగా కొంచెం కొత్తిమీర వేసి ఫినిషింగ్ ఇచ్చేద్దాం. చింత చిగురు ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ట్రై చేసిన తర్వాత ఎంతమందికి నచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్.